ಅನ್ನದಾತ ಅನ್ನದಾತ ನಿಮ್ಮ ಅನ್ನದಾತ, ಲೋಕಕ್ಕೆಲ್ಲ ಸ್ನೇಹಿತ ನಿಮ್ಮ ಅನ್ನದಾತ.
సార్ ఎంత ఇండస్ట్రీ ఏరియా సార్ ఈ పక్కంతా 24 కవర్ అండి కరెంట్.
అయితే ఇంకేమండి,
ఏమన్నా పందులు గింజలు అంత దొరుకుతాయి అట్లా?
పందులు దూరేకి ముళ్ళకమ్మి అడ్డం ఉంది సార్. ఉన్నాయి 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 సార్.
లేదా కాదు, ఉంది అంటే ఇంకా
పందులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి నెమళ్ళు ఉన్నాయి.
నమిలి ఉన్నాయా?
నెమళ్ళు వచ్చి తోటలోకి వచ్చి ఎగిరి వస్తూ ఉంటాయి.
మీరేమైనా ఎలక్ట్రిక్ డ్రైయర్స్ పెట్టారంటే దీనికి ఆరాంగా వాల్యూ అడిషన్ అయిపోతుంది.
అవును అవును సార్. ఇది కూడా ఇప్పుడు వచ్చి 7వ నెల స్టార్ట్ అవుతుంది సార్ పంట.
ఓకే.
7
ಈಗ ನಾವು ಕೃಷಿ ಅಂತಂದ್ರೆ ಕಷ್ಟ ಅನ್ನೋ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಆಧುನಿಕತೆನ ಬಳಸ್ಕೊಂಡು ಇವತ್ತು ಈ ಪ್ರಾಂತ್ಯದಲ್ಲೇ ಇಲ್ಲಿ ಖರ್ಜೂರನ ಬೆಳೆಸಿರ್ತಕ್ಕಂಥ ವಿಷಯ ನಿಜವಾಗ್ಲೂ ಇದು ಒಂದಷ್ಟು ಜನ ರೈತರಿಗೆ ಒಂದು ಎನರ್ಜಿ ಕೊಡುವಂಥ ವಿಷಯ. ಸರ್, ఇప్పుడు మీరు ఇది ఎలా ఆలోచన వచ్చింది మీకు, ఇది ఇక్కడ చేయొచ్చు?
సార్. వెజిటేబుల్, టమోటా, వంకాయ, ఉర్లగడ్డలు ఇవి నాటుకుంటున్నాం సార్ ఈ మధ్యకాలంలో. ఒక 20 ఇయర్స్ నుంచి అవంతా చేస్తున్నాం.
ఓకే. వెజిటేబుల్స్ అవంతా చేస్తూ ఉండ్రి 20 ఇయర్స్ నుంచి.
20 ఇయర్స్ నుంచి. ఒక్కొక్క సంవత్సరం మాకు ఏమవుతుందంటే దాంట్లో కంప్లీట్గా లాస్ వస్తూ ఉంది.
ఓ ఓకే.
కూలీలు లేబర్తో సమస్య వచ్చి అన్ని ఇబ్బంది పడతా వస్తున్నాం. పడతా వచ్చేదానివల్ల ఇది ఐడియా చేసినాం. ఈ మాదిరి కొత్త రకంగా ఏం దొరుకుతుంది మనకి ఫ్రూట్ విషయంగా కానీ, ఇంకొకటి దానిమ్మ పెట్టారు.
ఓకే. ఓకే
దానిమ్మ ఫెయిల్యూర్ అవుతున్నారు మన రైతులు.
ఓకే ఓకే.
మన ఏరియాలో మనం 2-3 ప్రాంతాల్లో, మన MULBAGAL కావచ్చు, పుంగనూరు కావచ్చు, దానిమ్మలో క్రాక్ వచ్చేది, మచ్చ వచ్చేది, మందులు కొట్టిన ఫెయిల్యూర్ అవుతా ఉంది.
ధాన్యంలో. ఓకే.
అంటే దాళింబరేనా?
అవును సార్,
ಹೌದು.
దాళింబరే.
అవును సార్. మళ్ళీ ఆ విధంగా ఇది దొరికింది మాకు.
ಓಕೆ.
యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే ఇది దొరికింది.
ಅಂದರೆ ದಾಳಿಂಬ್ರೆನ ಇವರು ಇಲ್ಲಿ ಇದು ಮಾಡಲಿಕ್ಕೆ ನೀವು ಪ್ರಯತ್ನ ಮಾಡ್ತಿದ್ರಿ, ಬಟ್ ಅದಕ್ಕೆ ಜಾಸ್ತಿ ಪ್ರಾಬ್ಲಮ್ಸ್ ಇತ್ತು, ಫೇಲ್ಯೂರ್ ಆಗ್ತಾ ಇತ್ತು, ಲಾಸ್ ಆಗ್ತಿತ್ತು.
ప్రయత్నం చేసి ప్రాబ్లమ్స్ ఫెయిల్యూర్ అవుతుంది, లాస్ అవుతుందని దాంట్లో మందులు ఎక్కువ కొట్టాలా, మందులు ఎక్కువ అయితే ఖర్చు ఎక్కువ వస్తుందని ఆలోచనతో మళ్ళీ దీంట్లోకి వచ్చినాం మేము.
ಅವಾಗ ನಿಮ್ಗೆ ಇದು ಮಾಡಬೇಕು ಅಂತ ಆಲೋಚನೆ ಬಂತು. ಓಕೆ. ಹಾಂ ಹಾಂ ಹಾಂ. ఓకే
మళ్ళీ వచ్చి డ్రాగన్ ఆలోచన చేసినాం. డ్రాగన్ కూడా కొంతవరకే మార్కెట్ పోతుంది, దాన్ని ఎక్కువ యూజ్ చేయలేరు అని మళ్ళీ దీంట్లోకి వచ్చినాం.
ఓకే ఓకే.
3-4 రకాలు చూసుకుంటూ ఆలోచన చేసినాం.
ఓ డ్రాగన్ ఫ్రూట్ కూడా మీరు ట్రై చేసిండారు. ఓకే.
3-4 రకాలుగా ఆలోచన చేసుకుంటూ మళ్ళీ ఇది దొరికింది.
ఓకే.
ఇది మాకు తమిళనాడులో దొరికింది సీడ్.
తమిళనాడు.
తమిళనాడులో 4200 300 అట్లా దొరికింది
ఓకే. 4200 300. ఓకే.
ఒక మొక్క.
ಒಂದು ಸಸಿ.
ಒಂದು మొక్క.
ఒక మొక్క. ఓకే.
అవును సార్. మళ్ళీ వచ్చి 4 ఎకరాల మంది ఇది విస్తీర్ణం.
ఓకే.
4 ఎకరాల్లో 320 చెట్లు మనము ప్లాంటేషన్ చేసినాం.
3200 ಸಸಿಗಳನ್ನ ನಾವೊಂದು 4 ಎಕರೆಯಲ್ಲಿ ಹಾಕಿದ್ದಾರೆ.
అవును అవును సార్. మొక్కలు అంతవరకు మొక్కలు పెట్టాము.
ఓకే ఓకే.
మొక్కలు పెట్టిన తర్వాత కొంచెం బాగా కాపలా చేసినాము, కష్టపడినాము, రిస్క్ తీసుకున్నాము. 4 ఇయర్స్ నడిచింది. 4 ఇయర్స్ అప్పుడు షాంపులు వచ్చింది.
ఓకే.
అక్కడక్కడ నాలుగో సంవత్సరము ఒక 100 మొక్కలు, 100 గెలలు ఇట్లాంటివి 100 గెలలు షాంపులు వచ్చింది.
4ನೇ ವರ್ಷಕ್ಕೆ ಶಾಂಪಲ್ ಬಂತು. ఓకే. ఓకే. ಹಾಂ ಹಾಂ ಹಾಂ.
అప్పుడు ఎవరు మన ఫ్రెండ్స్ ఉండే వాళ్ళకే తోటని మనం కట్ చేసి ఇచ్చేసినాం. అప్పుడు మార్కెట్ చేయలే.
ఓకే.
మళ్ళా రెండో సంవత్సరం నిన్న సంవత్సరం 24లో
ಓಕೆ, 24 ಮೊನ್ನೆ ವರ್ಷ. ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಞೂ
కొట్టినాము. అప్పుడు వచ్చి అప్పుడు అంతే, దాన్ని పెట్టే ఖర్చులు కూడా చల్లలేదు.
ಓಕೆ ಓಕೆ.
ఒక సంవత్సరంలో ఈ తోటకు మనకి 3-4 లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది సార్.
4 ಎಕರೆಗೆ ಇವಾಗ ಹೆಚ್ಚು ಕಡಿಮೆ 3-4 ಲಕ್ಷ ಖರ್ಚು ಬರುತ್ತೆ ಒಂದು ವರ್ಷಕ್ಕೆ.
4 లక్షలు, 4 లక్షలు రీచ్ అయిపోతుంది.
ಓಕೆ. ಹ್ಞೂ ಹ್ಞೂ
ఏమంటే పాలినేషన్ స్టార్ట్ అవుతుంది జనవరిలో.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಞೂ
జనవరిలో పాలినేషన్ స్టార్ట్ అయినప్పుడు ఒక నెల 10 రోజులు ఆ పాలినేషన్ చేయాలి.
ಹ್ಞೂ
ఆ మేల్స్ నుంచి పౌడర్ తీసుకొచ్చి దీనికి పాలినేషన్ చేయాలి.
ಹ್ಞೂ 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 ಹ್ಞೂ
మన దగ్గర ఉంటే చాలదు, చాలకపోతే బయట నుంచి తెప్పిస్తాం.
ಹ್ಞೂ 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 ಹ್ಞೂ
మహారాష్ట్ర సైడ్ ఉన్నారు ఏజెంట్లు, వాళ్ళ దగ్గర నుండి పౌడర్ తెస్తే వాళ్ళు వచ్చి 14,000 18,000 వేస్తారు కిలో పౌడర్.
ಹ್ಞೂ ಹ್ಞೂ
తెప్పించుకున్నాం.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಞೂ
తెప్పించుకొని చేస్తూ మళ్ళీ ఆటి నుంచి వస్తే ఈ మొగ్గలు పైకి వెళ్ళిపోతాయి, వాటిని లాగి ఇటు కట్టాలి.
ಹ್ಞೂ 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 ಓಕೆ.
కట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ ముండ్లు ఉంటాయి, ఈ పని చేయడానికి ముండ్లు అడ్డం వస్తే ముండ్లు చేరల్ల, లేబరు జెంట్స్ కాస్ట్ ఎక్కువ, అది చేస్తున్నాం.
ಹ್ಞೂ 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 ಓಕೆ. ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಞೂ
అది చేస్తూ మళ్ళీ వస్తే ఈ కవర్లు కట్టాలి.
ಹ್ಞೂ ಹ್ಞೂ
మనకి ఏప్రిల్లో రాళ్ళు వర్షము స్టార్ట్ అవుతుంది. ఆ వర్షానికి భయపడి ఈ ఎండకి సూర్యకిరణాలు ఎక్కువ పడకుండా ఈ కవర్లు కడతాం.
ಹ್ಞೂ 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 అంటే ఎండ పడకూడదు, బిసిలు ಬೀಳಬಾರ್ದು ಅದಕ್ಕೆ ಈ ಕಾಯಿಗಳಿಗೆ.
ఎండ ఎక్కువ ఎండ పడిందంటే నీకు కొంచెం క్రాక్ స్టార్ట్ అవుతుంది పంట.
ಓಕೆ ಓಕೆ. ಹ್ಞೂ ಹ್ಞೂ
ఇవన్నీ రానికుండా మనం కొంచెం మెలకువలు తెచ్చుకుంటా వర్క్ అయితే ఉంది సార్, చేయాలి.
ಓಕೆ. ಅಂದರೆ ಈ ಕೃಷಿಯಲ್ಲಿ ಓಕೆ
మనం వెజిటేబుల్లో ఉండే వర్క్ కష్టమో దీంట్లో కూడా ఉంది. దీనికి మనం ప్రతి మంత్ వర్క్ చేస్తూనే ఉండాలి, లేబర్ పెట్టుకొని.
ಓಕೆ. అంటే ಈಗ ಅಂದ್ರೆ ಈಗ ಇಲ್ಲಿ ಏನ್ ಹೇಳ್ತಿದ್ದಾರೆ, ಇಲ್ಲಿ ಈ ಕೃಷಿಯಲ್ಲಿ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಕಷ್ಟ ಪಡ್ಬೇಕು.
ఇవన్నీ చెప్పండి సార్.
ಅಂದ್ರೆ ಬೇಸಿಕ್ ಆಗಿ ಏನಾಗುತ್ತೆ, ಆ ಮುಳ್ಳನ್ನೆಲ್ಲ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಜವರೋ ಅಂತದ್ರಲ್ಲಿ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಕೂಲಿ ಆಳುಗಳು ಬೇಕಾಗ್ತಾರೆ, ಅದಕ್ಕೊಂದ್ ಸ್ವಲ್ಪ ಖರ್ಚಿರುತ್ತೆ.
అవును సార్, అవును సార్, అవును సార్. కూలీ వాళ్ళు రేట్లు పెరిగిపోయింది.
ಆನಂತರ ಪರಾಗಸ್ಪರ್ಶ ಆಗೋ ವಿಚಾರದಲ್ಲಿ, అంటే ಪಾಲಿನೇಷನ್ ವಿಚಾರದಲ್ಲಿ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ರಿಸ್ಕ್ ಇದೆ, ಅದನ್ನ ರೆಡಿ ಮಾಡ್ಕೊಬೇಕಾಗತ್ತೆ, ಕಷ್ಟ ಪಡ್ಬೇಕಾಗತ್ತೆ.
పాలినేషన్ అవును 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 సార్, అవును సార్,
ಅದನ್ನೆಲ್ಲ ಬಿಟ್ರೆ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಬಿಸಿಲಿಗೆ ನಾವು ಇದನ್ನ ಎಕ್ಸ್ಪೋಸ್ ಮಾಡಬಾರ್ದು, ಎಕ್ಸ್ಪೋಸ್ ಮಾಡಿದ್ರೆ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಕ್ರ್ಯಾಕ್ಸ್ ಬರುತ್ತೆ ಅಂತ.
అవునవును సార్.
ಸೊ ಇಷ್ಟು ಬಿಟ್ರೆ ಇನ್ನೇನು అంటే ఇంత తప్పితే ఇంకేం రిస్క్ లేదు, ఆరామ్గా ప్రాఫిటబుల్గా మేము చేసుకోవచ్చు.
ఆరాంగా చేసుకుంటున్నాం సార్.
ఓకే ఫైన్. అంటే
దీంట్లో మనకి రిస్క్ అయింది ఏమంటే ఆ కొమ్ము పురుగు అనేది రెడ్ పురుగు వస్తుంది సార్.
ఆహా
అది వచ్చి మొక్కని కింద భూమిలో పోయి తింటుంది చెట్టు.
ఓకే ఓకే ఓకే. అంటే ఈ టెంకాయ చెట్లలో ఉంటాయి కదా పులుగు, అలాంటిది రెడ్గా ఉంటుంది, బ్లాక్ red.
టెంకాయ చెట్టు అలాంటిది. టెంకాయ చెట్టులో వచ్చేది బ్లాక్, మన దగ్గర వచ్చేది రెడ్.
Okay
Red పురుగు వస్తుంది, అది చాలా భయంకరమైంది, చెట్టునే చంపేస్తుంది.
ఓకే
ఆడ తింటూ ఆడ పిల్లలు తయారవుతూ మళ్ళీ పక్క చెట్టుకు పోతుంది.
okay. ఓకే. ಅಂದ್ರೆ ಈ ಬೀಟಲ್ಸ್ ಅಂತ ಏನ್ ಕರಿತೀವಿ ಅದ್ರದ್ದು ಇಲ್ಲಿ ಕಾಟ ಇರುತ್ತೆ. ಮಾಮೂಲಿ ತೆಂಗಿನಕಾಯಿ ಮರಕ್ಕೆ ಹೆಂಗಿರುತ್ತೋ ಅದೇ ರೀತಿ ಇಲ್ಲಿ ಕೆಂಪಾಗಿರ್ತಕ್ಕಂಥ ಬೀಟಲ್ಸ್ದು ಒಂದು ಸಮಸ್ಯೆ ಇದೆ.
అవును సార్, అవునవును సమస్య వేరే ప్రాబ్లం ఏం లేదు సార్.
అది తప్పితే ఇంకేమీ వేరే ప్రాబ్లం లేదు. ఓకే
మళ్ళీ వచ్చి ఈ ఫంగస్ వస్తుంది సార్. ఈ ఫంగస్కి ఇప్పుడు ఒక 3-4 మంత్స్కి ఒకసారి ఈ ఫంగసైడ్ యూజ్ చేస్తాం.
ఓకే. ನೋಡಿ, ಇದು ಫಂಗಿಸೈಡ್ಸ್, ಈ ಫಂಗಸ್ ಆಗೋದಕ್ಕೆ ಒಂದು ಫಂಗಿಸೈಡ್ಸ್ ಒಂದು ಯೂಸ್ ಮಾಡ್ತಾರೆ.
అవును అవును సార్.
ఓకే. అంటే ఇది ఎప్పుడు ఉంటుందా లేదా ఈ సీజనల్ గా వస్తుందా?
అప్పుడప్పుడు మనకి వస్తుంది, వచ్చినప్పుడు దాన్ని స్ప్రే ఇచ్చుకుంటాం.
అంటే లైక్ ఈ మాయిస్ట్ ఈ కోల్డ్ టైంలో అలాంటి టైంలో వస్తుంది.
ఈ పొలంలో గడ్డి మొత్తం 4 సార్లు మనం ట్రాక్టర్ రోటర్ వేసి దున్ని క్లియర్ చేస్తాం సార్. ఆ క్లియర్ చేయకపోయి ఇది ఇసిపెట్టినామంటే ఇది దానికి అటాక్ అవుతుంది.
ఓకే, దీని నుంచి దానికి వస్తుంది. ఓకే ఫైన్. ಹಾಗಾದ್ರೆ ಇದು ಒಂದು ಫಂಗಸ್ ಒಂದು ಪ್ರಾಬ್ಲಮ್ ಬರುತ್ತೆ, ಬಟ್ ಅದನ್ನ ನಾವು ಸಾಲ್ವ್ ಮಾಡ್ಕೊಬೋದು, ಅದೇನು ಸಮಸ್ಯೆ ಇಲ್ಲ.
అవునవును అవును అవును సార్.
మొక్క వచ్చి
మొత్తం ఇది మీరు నాటి.
సో నీళ్ళు అంటే ఇప్పుడు నీళ్ళు ఎలా దీనికి మీరు ఎంత నీళ్ళు కావాలా ఇప్పుడు ఈ పంటకి?
సార్ మనకి ఇప్పుడు 2 ఇంచుల బోర్ ఉంది సార్, నీళ్ళు వస్తాయి, ఉన్నాయి.
2 ఇంచు బోర్ ಇದೆ. ఓకే.
ఆ నీళ్లు దీనికి 4 డేస్కి ఒకసారి మనము సప్లై ఇస్తాం.
4 ದಿನಕ್ಕೆ ಒಂದ್ಸತಿ ನೀರು ಬಿಡಬೇಕು.
ఇస్తాము.
ಸಪ್ಲೈ ಎಲ್ಲ ఇస్తారు?
నీళ్ళు ఈ డ్రిప్ ద్వారా ఇస్తాం సార్.
ఓ, ఈ డ్రిప్ irrigation.
డ్రిప్ వేసినాము, double litre వేసినాము ఒక లైన్కి.
Okay ఓకే.
ఈ డబుల్ లీటర్ ద్వారా మనము చెట్టుకు సప్లై ఇస్తాం సార్.
ఒక లైన్ ಅಂದ್ರೆ ಒಂದು ಲೈನ್ಗೆ 2 ಡಬಲ್ ಆಗಿ ಕೊಟ್ಟಿದ್ದೀರಾ, ಇದು ಎರಡು ಕಡೆಯಿಂದನೂ ನೀರು ಬರುತ್ತೆ.
పీవీసీ లైన్ ఒకటే, ఈ డ్రిప్ లైన్ వచ్చి double line sir.
Okay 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 fine. అంటే నీళ్ళకి అంటే రెగ్యులర్గా ఏం లేదు, 4 డేస్ వన్స్ దీనికి నీళ్ళు కావాలా?
4-5 డేస్కి కంపల్సరీ మనం వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది మొక్కకి.
ఎంచేపు ఇడిచిపెట్టాలి ఒక చెట్టుకి?
ఒక 4 అవర్స్ ఇస్తాం సార్.
ಅಂದ್ರೆ 4 ಅವರ್ ನೀರು ಬಿಡಬೇಕಾಗುತ್ತೆ ಒಂದು ಒಂದು ಅಂದ್ರೆ ಕಂಪ್ಲೀಟ್ ಬೆಳೆಗೆ.
అంటే మిట్ట ల్యాండ్ కాబట్టి 4 అవర్లు, మనకి ఏదైనా కొంచెం మడి పండే నేల అయితే ఒక 2 అవర్స్ అయినా సరిపోదు.
ಹಾಂ ಹಾಂ. ಓ, ಅಂದ್ರೆ ಒಣ ಭೂಮಿ ಇದ್ರೆ 4 ಅವರ್ ನೀರು ಬೇಕಾಗುತ್ತೆ. ಸ್ವಲ್ಪ ಸುಧಾರಣೆ ಇರ್ತಕ್ಕಂಥ ಮಣ್ಣು ಚೆನ್ನಾಗಿದ್ರೆ ಅಲ್ಲೊಂದು 2 ಅವರ್ ಸಾಕು.
అవును అవును సార్.
Okay fine.
ఇవంతా కష్టపడే వాళ్ళకే సార్ ఇవి. మనం మాటేసినాము, ఇంకేడ ఉన్నాము, ఇది పండుతా ఉంది అంటే 100% ఫెయిల్.
ಅಂದ್ರೆ ಉದಾಸೀನವಾಗಿ ನೀವೇನು ಮಾಡಿದ್ರು 100% ಕೃಷಿ ಅನ್ನೋದು ಅದು ರೆಗ್ಯುಲರ್ ಪ್ರಾಕ್ಟೀಸ್. ಅದು ನಾವು ಅದು ಒಂದು 100%
అవును, కష్టపడితే రోజుకి రెండు టైమింగ్లు వచ్చి తోటలో మనం విజిట్ చేయాలి. తోట మొత్తం తిరిగి చెట్టు, అవును సార్, చెట్టు చూసి దీనికి ఏం అవసరము, దీనికి ఏముంది, ఈ చెట్టు పురుగు పడిందా, నీళ్ళు పారిందా పారలేదా, ప్రతిరోజుకి 2 సార్లు తోటను గమనించాలా, పని చేయాలి.
ದಿನಕ್ಕೆ 2 ಸತಿ ಮಾನಿಟರ್ ಮಾಡಲೇಬೇಕು. ಓಕೆ ఓకే. ఇది తప్పితే వేరే ఇంకా లైక్ ఈ బీటల్స్ అయిపోయా, అది తప్పితే ఇంక వేరే ప్రాబ్లమ్స్ లేవు అంటే అడవిలో జంతువులు కానీ పక్షులు కానీ?
సార్ ఈడ మన పంట టైంలో దొంగలతో కొంచెం బెటర్ సార్. మన ఏరియాలో ఇలాంటి పంటలు లేవు కాబట్టి పక్క ఊర్లో ఉండే యూత్ అంతా తిందామని ఎగబడతారు.
అంటే అరబ్ కంట్రీస్లో పోయే బదులు మీ ఊరికి వస్తే అయిపోయా అని అందరూ ఇల్లే డకాయితీను ಮಾಡ್ಬಿಡ್ತಾರೆ ಬಿಟ್ರೆ.
ఈడొచ్చి వాళ్ళతో కొంచెం కంప్లైంట్ కూడా పెట్టాము స్టేషన్లో.
ఓకే.
కంప్లైంట్ పెట్టి మేము వాళ్ళ స్టేషన్ దాకా తీసుకోకుండా ఒకరిద్దరిని గమనిస్తే కూడా పక్క విలేజ్ వాళ్ళని మంచి మాటలతో వదిలేస్తాం.
ఓకే, నైబర్స్ అల్వా ಬಿಟ್ಬಿಡ್ತಾರೆ ಪಾಪ, ಅವರು ಕಷ್ಟಪಟ್ಟು ಬೆಳೆ ತೆಗ್ದಿರ್ತಾರೆ.
పోలీసు వాళ్ళకి చెప్తే బాగుండదు కదా, ఇప్పుడు పక్క ఊరు వాళ్ళు ఈ పంట అయిపోతే మళ్ళీ అంతా కూడా ఉండాలా అనే ఉద్దేశంతో వాళ్ళని చూసి కూడా మనం దండిచ్చేసి ఇంటికి పంపించేసినాం.
ಹಾಂ ಹಾಂ. ఇప్పుడు దొంగతనం చేసేలేదు మేము, వచ్చేసి మాకు ఈడ ఈ కాయ తినల్లా మీరేమైనా అమ్ముతారా?
మా
1 కేజీనా 2 కేజీలో కావాలంటే మీరు ఇస్తారా?
మా ముందరే ఇస్తాం సార్. సార్ ఎవరికి లేదన్నము, మనకి ఇక్కడ దొరికిన కాడికి వాళ్ళు వచ్చిన కాడికి మనం 4 కాయల చేతిలో పెట్టే పంపిస్తాం.
ఇస్తారా? ఓకే.
ఎవరికైతే లేదు పోండి అని అయితే అన్నాం.
ಸೊ ಅಂದರೆ ಇಲ್ಲಿ ಇವಾಗ ನಿಮಗೆ ಕೊಂಡ್ಕೊಳ್ಳೋಕ್ಕೆ ವ್ಯವಸ್ಥೆ ಇದೆ. ನೀವು ಇಲ್ಲಿ ಬಂದರೆ ಮಾರಾಟಕ್ಕಿದೆ, ಯಾರು ಬೇಕೋ ಬರ್ಬೋದು.
అవును సార్.
ಬಂದರೆ 1 ఎట్లా ఇస్తారో? 1 కేజీ ఇస్తారా, 2 కేజీ ఇస్తారా?
సార్ వాళ్ళు డబ్బుతో కొనుక్కుంటే కేజీ 2 కేజీలు ఇస్తాము.
ఓకే.
డబ్బుతో కొనుక్కొని నాకు కొంచెం ఇవ్వండి అంటే ఒక కాలు కిలో హాఫ్ కిలో అట్లా మనకు తోచిన కాడికి ఇస్తాం సార్.
ಹಾಂ ఓకే. ಅಂದ್ರೆ ಈಗ ನಮಗೆ ಬೇಕು ಅಂದ್ರೆ 1 ಕೆಜಿ 2 ಕೆಜಿ ಸೇಲಿಗೆ ಕೊಡ್ತಾರೆ. మళ్ళీ లేదంటే బల్క్గా ఏమైనా ఇస్తారా? మేము హోల్సేల్గా తీసుకుంటామంటే వాళ్ళకి ఇస్తారా?
హోల్సేల్గా ఇస్తాం సార్.
వాళ్ళకి ఇస్తారు. వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
సార్ డిస్కౌంట్ అంటే మార్కెట్ పరిస్థితి బట్టి మనం నడిచేదాన్ని బట్టి మనకి ఈరోజు మనకి 200 రూపాయలు అమ్ముతా ఉంటే కష్టంగా ఉంది సార్.
ఆహా, మార్కెట్. ఓకే ఓకే
ఏమంటే ఖర్చు ఎక్కువ ఉంది, వీల్డింగ్ ఇప్పుడు అంత రాలేదు.
ఓకే.
నెక్స్ట్ ఇంకా 2 ఏళ్ళ తర్వాత ఈల్డింగ్ పెరిగితే ఆ రోజు మనము తక్కువకి ఇచ్చినా గిట్టుబాటు ఉంటుంది అంతే సార్.
ಅಂದರೆ ಇವ್ರು ಹೇಳ್ತಾ ಇರೋದೇನಂದ್ರೆ ಅದು ಕಡಿಮೆ ಇರ್ಬೋದು ಜಾಸ್ತಿ ಇರ್ಬೋದು, ಅವ್ರು ಶ್ರಮ ಪಡ್ತಿದ್ದಾರೆ, ಅದಕ್ಕೆ ಪ್ರಾಮಾಣಿಕವಾಗಿ ನಾವು ಕೊಡ್ತೀವಿ.
ತೊಂದರೆ ಇಲ್ಲ, ಬಲ್ಕಾಗಾದ್ರೂ ಕೊಡ್ತೀವಿ, ಸಿಂಗಲ್ ಆಗಿ ಬಂದರೂ ಕೊಡ್ತೀವಿ.
అవును అవునవును సార్. ఇప్పుడు మనకి ఈ తోట నుంచి మేము 20 టన్నులు ఆశిస్తున్నాం సార్.
ಹಾಂ ಹಾಂ ಹಾಂ
ఇప్పుడు 5 టన్ను కూడా మనకి రిజల్ట్ లేదు ఇప్పటికి.
Okay okay. ಹ್ಞೂ ಹ್ಞೂ
20 టన్నులు వచ్చినప్పుడు మనము బయర్స్ కోరిన రేటు కావాలంటే కొంచెం వెనుక ముందు వదిలేయచ్చు.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಓಕೆ.
ఈరోజు వదలలేకుండా ఉన్నాం.
ಹ್ಞೂ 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 ಅಂದರೆ ಇಳುವರಿ ಜಾಸ್ತಿ ಬಂದಿದ್ರೆ ನಾವು ಬೇಕಾದರೆ ಬಾರ್ಗೈನ್ ಮಾಡಿ ಒಂದು ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆಗಾದರೂ ಕೊಡ್ಬೋದಾಗಿತ್ತು.
అది
ಈಗ ನಾವು ಇನ್ನೂ ನಾವು ಅಂದ್ಕೊಂಡಿರೋ ಅಷ್ಟು ಮಟ್ಟಕ್ಕೆ ನಮಗೆ ಫಲ ಸಿಗ್ತಿಲ್ಲ.
ఇప్పుడు మా అన్న
ಈಗ ನಾವು ಇಷ್ಟೊತ್ತು ಒಬ್ಬ ರೈತ ತಾನು ಎಷ್ಟು ಶ್ರಮ ಪಟ್ಟರೆ ಇಷ್ಟೆಲ್ಲ ನೋಡಿ, 6 ವರ್ಷದಿಂದ ಇವರು ತುಂಬ ಶ್ರಮ ಪಟ್ಟು ಡೈಲಿ ಇಲ್ಲಿ 2 ದಿನ ಇರಬೇಕು. ಇವತ್ತು ನಾವು ಒಂದು ವಾರ ಕೆಲಸ ಮಾಡಿದ್ರೆ ಗೌರ್ಮೆಂಟ್ ಅಫಿಷಿಯಲ್ಸ್ಗೆನೆ ರಜಾ ಬೇಕು ಅಂತ ಕಾಲ ಇದು. ಸರ್ಕಾರಿ ಸೇವೆ ಅಂತೀವಿ, ಸೇವೆಗೇನೆ ರಜಾ ಬೇಕಾದ್ರೆ ಇಲ್ಲಿ ರೈತರು ಪಾಪ 6 ವರ್ಷದಿಂದ ಸತತ ವಾರಕ್ಕೆ ಅಂದ್ರೆ 2 ದಿನಕ್ಕೆ ಒಂದ್ಸತಿ ಬಂದು ನೀರು ಕಟ್ಟಿ ಇಷ್ಟನ್ನೆಲ್ಲ ಕಾಪಾಡಿ ಇವತ್ತು ಅವ್ರಿಗೆ ನಾವೊಂದಂತೂ ಹೇಳ್ಬೋದು, ನಾವೆಲ್ಲ ಬಂದು ಎಲ್ಲೋ ಇವಾಗ ಬೇರೆ ಕಂಟ್ರೀಸಿಂದ ಇಂಪೋರ್ಟ್ ಮಾಡ್ಕೊಂಡು ನಾವು ಎಲ್ಲ ಖರ್ಜೂರ ಎಲ್ಲ ತಗೊಂತಾ ಇರ್ತೀವಿ.
అవును సార్,
ಪಾಪ ಇಲ್ಲಿ ಇವ್ರು ಶ್ರಮ ಪಡ್ತಾ ಇದಾರೆ. ಇಲ್ಲೇ ಆಂಧ್ರ ಬಾರ್ಡ್ರಲ್ಲಿ ಇದೆ, ಇಲ್ಲಿ ನಿಮಗೆ ಒಂದು ಜರ್ನಿ ಆದಂಗೂ ಆಗುತ್ತೆ, ಸುತ್ತಮುತ್ತಲು ವಾತಾವರಣನ ಎಂಜಾಯ್ ಮಾಡ್ಬೋದು. ದಯವಿಟ್ಟು ಇವ್ರಿಗೆ ನಾನು ಹೇಳೋದೊಂದಿಷ್ಟೇ, ಇಲ್ಲಿ ನಮ್ಮ ನೈಬರ್ಸ್ ಯಾರು ಇರ್ತೀರಾ, ಅವ್ರು ಯಾವುದೇ ಊರವ್ರು ಇರ್ಬೋದು, ಯಾವುದೇ ರಾಜ್ಯದವ್ರು ಇರ್ಬೋದು, ರೈತರು ಅಂದರೆ ಕೃಷಿನೇ ಅವರ ಒಂದು ಕರ್ಮ. ಸೊ ಅದಕ್ಕೆ ನಾವು ಸಪೋರ್ಟ್ ಮಾಡಬೇಕಾದ್ರೆ ಖಂಡಿತ ಇವ್ರು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ, ಇವಾಗ 1 kgನೂ ಕೊಡ್ತಾರೆ, 2 kgನೂ ಕೊಡ್ತಾರೆ, ಇಲ್ಲ ನೀವು ಯಾವ್ದನ ಮಾಲ್ಸ್ వస్తే వాళ్ళకి కూడా హోల్సేల్గా ಕೊಡ್ತಾರೆ.
అవును సార్. అవును, ఎవరైనా మనకి ఇంతవరకు పోలేదు, ఇంతవరకు మనం ఎవరి దగ్గరికి పోలేదు సార్. కనుక్కొని
అంటే ఇప్పుడు మీరు హోల్సేల్గా ఎవరైనా పెద్దగా కావాలంటే మీరు పంపిస్తారా కావాలంటే ఆన్లైన్లో?
పంపిస్తాం సార్. మార్కెట్ మాకు సెట్ అవుతే పంపిస్తాం సార్.
ఓకే.
ఇప్పుడు మాకు బిల్డింగ్ తక్కువ ఉంది సార్ ఈ సంవత్సరము.
అంటే
దీనికి తగ్గట్టు మాకు పెట్టుబడి కన్నా సరిపోవాలి కదా. ఈ ఇయర్ కంప్లీట్ చేసుకోవడం కోసం ఇయర్ పెట్టుబడి పెట్టి పంట చేసే కోసం సరిపోయేదానికన్నా వాళ్ళు మాల్ వాళ్ళు మాకు రేట్ ఇస్తే మేము వాళ్ళు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం సార్.
ఓకే ఓకే. ఓకే. అంటే మీరు అక్కడే ఇచ్చేకి సప్లై చేసేకి రెడీగా ఉండారు.
వాళ్ళు రేట్ బట్టి ఉంటుంది సార్, మనకిచ్చే సప్లై చేసే రెడీగా ఉంటాం.
ఓకే, రేట్ ఓకే అయితే సప్లై చేసేకి రెడీగా ఉండారు. ಇವರು ಇಲ್ಲಿ ಈ ತೋಟದ ಜವಾಬ್ದಾರಿ ವಹಿಸಿರ್ತಾರೆ, ಅವ್ರ ಇಬ್ರು ನಂಬರು ಅಲ್ಲಿರುತ್ತೆ. ಯಾರಿಗಾದ್ರೂ ಕಾಲ್ ಮಾಡ್ಲಿ, ಅವ್ರು ಏನ್ ಹೇಳ್ತಿದ್ದಾರೆ, ನಮ್ಮ ಕೃಷಿ ಮಾಡಿರೋದನ್ನ ನಮ್ಮ ಜನರ ಹೆಲ್ತ್ ಚೆನ್ನಾಗಿರ್ಲಿ ಅಂತ ಪಾಪ ಅವ್ರು ಇಲ್ಲೇ ಎಲ್ಲ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ, ತಗೊಳ್ಳಿ ಕೊಡ್ತೀವಿ ಅಂತ ಅವ್ರು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ದಯವಿಟ್ಟು ಎಲ್ಲರೂ ಇದನ್ನ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ. ಮತ್ತೆ ಈಗ ಎಷ್ಟೋ ಜನಕ್ಕೆ ಅಪೌಷ್ಟಿಕಾಂಶತೆ ಇದೆ ನೋಡಿ, ಇದೆಲ್ಲ ಈ ಪ್ರಕೃತಿಯಲ್ಲಿ ಯಾವುದೇ ರೀತಿ ಕೆಮಿಕಲ್ಸು ಮತ್ತೊಂದೆಲ್ಲ ಇಲ್ಲದೆ ಒಂದು ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಒಂದು ಆಲ್ಮೋಸ್ಟ್ ರೆಡ್ಯೂಸ್ ಮಾಡಿದ್ದಾರೆ, ಕೆಮಿಕಲ್ಸ್ನೆಲ್ಲ ತುಂಬ ರೆಡ್ಯೂಸ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಸೊ ಇಂಥ ಹತ್ರ ನಾವು ಇವ್ರಿಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿದ್ರೆ ನಾಳೆ ಇನ್ನೂ ಮತ್ತಷ್ಟು ಬೆಳೆ ಮಾಡೋದಕ್ಕೆ ನಾವು ರೈತರಿಗೆ ಉತ್ತೇಜನ ಕೊಟ್ಟಂಗಾಗುತ್ತೆ.